నన్ను టచ్ చేసే మగాడు ఎవడు లేడు, చంద్రబాబుతో సహా టీడీపీ వాళ్ళందరూ పకోడిగాలు పులిహోరగాలంటూ వైసీపీ హయాంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ విర్రవీగిన కొడాలి నానిని ఆంధ్ర పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లబోతున్నారు. ఈ మధ్య హార్ట్అటాక్ వచ్చి హైదరాబాద్ హాస్పిటల్లో చేరి ఆ తర్వాత ముంబై హాస్పిటల్లో సర్జరీ చేయించుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చేసిన కొడాలి నాని తన మీదున్న కేసుల మూలాన ఎక్కడ దేశం దాటి పారిపోతాడేమో అని పోలీసులు అతని మీద లుకౌట్ నోటీసులు జారీ చేసి నానిని అరెస్ట్ చేయడానికి రెడీ అయ్యారు. దాంతో పోలీసులు ఈ రోజు రేపో కొడాలి నానిని అరెస్ట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే గుడివాడ కింగ్ ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కబెట్టాల్సిందేనా? హార్ట్అటాక్ పేరుతో కేసులను తప్పించుకోవాలనే నాని అమెరికాకి జంప్ అవ్వాలనుకున్నాడా? ఇప్పుడు నాని పరిస్థితి ఏంటి? ఆ రెండు వందల కోట్ల స్కామే నాని పతనానికి కారణమా? నాని తర్వాత నెక్స్ట్ అరెస్ట్ అవ్వబోయేది ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వైసీపీ అధికారంలో ఉండగా నాని చంద్రబాబుని, ఆయన భార్యని, కొడుకు లోకేష్ని ఇష్టం వచ్చినట్లు తిట్టగా నాని మీద వైజాగ్లో ఒక కేసు నమోదైంది. అలాగే గుడివాడలో వాలంటీర్స్తో బలవంతంగా రాజీనామాలు చేయించాడని ఒక కేసు, ఒక S C S T atrocity case, election code ఉల్లంఘించారని ఒక కేసు నమోదై వీటి మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవ్వగా తాజాగా దాదాపు రెండు వందల కోట్ల రూపాయల అక్రమ మట్టి తవ్వకాలు కూడా జరిపాడని ఎఫ్ఐఆర్ నమోదైంది. దాంతో గుండె జబ్బు అనే కారణం చెప్పి ఎక్కడ కొడాలి నాని దేశం దాటి పారిపోతాడో అని పోలీసులు ముందుగానే లుకౌట్ నోటీసులు జారీ చేసి కొడాలి నాని తప్పించుకోకుండా లాక్ చేశారు. అయితే ఇప్పటికే ఆంధ్ర అడ్రస్తో ఉన్న నాని పాస్పోర్ట్ అక్కడి కేసుల కారణంగా బ్లాక్ అవ్వగా ఇప్పుడు అతను హైదరాబాద్లో ఉన్న అడ్రస్తో ఎక్కడ పాస్పోర్ట్ తీసుకొని ఎక్కడ దేశం దాటి తప్పించుకుంటాడో అని ఒక టీడీపీ కార్యకర్త ఇచ్చిన కంప్లైంట్తో పోలీసులు అలర్ట్ అయి అలా నోటీసులు పంపారు. ఇక ఇప్పటికే వైసీపీ హయాంలో టీడీపీ మీద రెచ్చిపోయిన బోరుగడ్డ అనిల్, నందిగాం సురేష్ మరియు కొడాలి నానికి అత్యంత సన్నిహితుడైన వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేయగా ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. దాంతో గుడివాడలో ఒకప్పుడు కింగ్లా బ్రతికిన నాని కూడా జైలుకి వెళ్తే ఇలానే తయారవుతాడేమో అని నానితో పాటు అతని అనుచరులు కూడా బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్లో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం అయిన వైఎస్ జగన్ అనుచరులందరూ అరెస్ట్ అవ్వడంతో ఆ స్కామ్లో జగన్ కూడా ఉన్నాడని, మరికొన్ని రోజుల్లోనే జగన్ కూడా పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారని మీడియాలో తెలుస్తుంది. ఇక వీళ్ళ తర్వాత కొడాలి నాని, వల్లభనేని వంశీల తర్వాత వైసీపీలో ఎక్కువగా వినిపించే పేరు పేర్ని నాని మరియు అంబటి రాంబాబులను కూడా పోలీసులు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేశారని తెలుస్తుంది. అయితే కొడాలి నానితో సహా అందరికీ వాళ్ళు అరెస్ట్ అవ్వబోతున్న విషయం ముందే తెలుసని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనికి తగ్గ రివెంజ్ తీర్చుకోవాలని చూస్తున్నట్లు వైసీపీ వర్గాలలో వినిపిస్తున్నాయి. ఇక అసలు కొడాలి నాని ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా ఎదిగాడని ఒకసారి చూసుకుంటే కృష్ణా జిల్లా గుడివాడలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నాని జన్మించారు. తండ్రి కొడాలి అర్జున్రావు. ఆయనకు ఎన్టీఆర్ అన్న, ఎన్టీఆర్ కుటుంబం అన్నా ఎంతో ఇష్టం.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన తర్వాత కొడాలి అర్జున్ రావు పూర్తిగా పార్టీకి అంకితమై పనిచేసిన వ్యక్తి. ఇక చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ సినిమాలు చూస్తూ పెరిగారు kodali nani. చిన్నప్పటి నుంచి పెద్దగా చదువు మీద ఆసక్తి లేదు. స్కూల్కి వెళ్ళినా సరే ఏదో అత్యవసర మార్కులతో గట్టెక్కేవారు kodali nani. అంతకు మించి పెద్దగా చదివిందే ఏమీ లేదు. ఇక ఎన్నికల ఆఫ్ డిబేట్లో చూసుకున్నట్లయితే తాను ఏడో తరగతి మాత్రమే పాస్ అయ్యానని అధికారపూర్వకంగా చెప్పారు kodali nani. అయితే టెన్త్ వరకు చదివినా సరే టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేనని కారణంగా ఏడవ తరగతిని మాత్రమే మెన్షన్ చేస్తుంటారు kodali nani. ఇక చిన్నప్పటి నుంచి రాజకీయాల్ని, రాజకీయ వాతావరణాన్ని దగ్గరగా చూస్తూ పెరిగారు kodali nani. ఎన్టీఆర్ ఎప్పుడైతే పార్టీ స్థాపించారో అప్పటి నుండి రాజకీయాల మీద ఇంకా ఆసక్తి పెంచుకున్నారు kodali nani. దాంతోపాటుగా ఎన్టీఆర్ తన సొంత ప్రాంతమైన గుడివాడ నుండి పోటీ చేయడంతో ఆసక్తి ఇంకా పెరిగింది. ఆ ఎన్నికల నుంచి ఆయన టీడీపీ కార్యకర్తగా ఇంకా యాక్టివ్గా ఉన్నారు. చిన్న వయసులోనే రాజకీయాలన్నా రాజకీయ కార్యక్రమాలన్నా ఎంతో ఇష్టంగా పాల్గొనేవారు. దీంతో చదువును పూర్తిగా అట్టకెక్కించారు kodali nani. తండ్రి కొడాలి అర్జున్ రావుకి వ్యవసాయంతో పాటుగా లారీలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కూడా ఉండేది. అందుకనే తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేందుకు kodali nani కూడా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చూసుకుంటూ వ్యవసాయంలో సహకారం అందిస్తూ మరోపక్క పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉండేవారు. అందుకే కాబోలు ప్రత్యర్థులు నీ బ్రతుకు లారీ క్లీనర్గా దగ్గర నుండి ప్రారంభమైంది అని అంటూ ఉంటారు. రేపు అధికారం మారితే మళ్ళీ అక్కడికే వెళ్ళి లారీలు తుడుచుకుంటూ క్లీనర్గా బ్రతకాలి అని చెప్పేసి సవాలు విసురుతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు కూడా. ఇక ఆ అంశం కాసేపు పక్కన పెట్టినట్లయితే కొడాలి అర్జున్ రావు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారో అప్పుడే హరికృష్ణకు బాగా దగ్గరయ్యారు. ఎందుకంటే ఎన్టీఆర్ గుడివాడ నుంచి పోటీ చేసిన సందర్భంలో హరికృష్ణ అన్ని తానే చూసుకున్నారు. ఎన్టీఆర్ పర్యటనకు సంబంధించి చైతన్య రథసారథిగా కూడా హరికృష్ణ ఉన్నారు. కాబట్టి ఆ సాన్నిహిత్యంతో హరికృష్ణకు బాగా దగ్గరయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే హరికృష్ణకు కుడి భుజంగా వ్యవహరించారు కొడాలి అర్జున్ రావు. దాంతో పాటుగా నాని కూడా హరికృష్ణకు బాగా దగ్గరయ్యారు. ఈ క్రమంలోనే హరికృష్ణ తనకు రాజకీయ గురువు అని చెప్పుకుంటారు kodali nani. హరికృష్ణ వల్లే తాను ఈ స్థాయికి రాగలిగాను, ఇంత ఎత్తుకు ఎదగగలిగానని పదే పదే ఆయన తలుచుకుంటూ ఉంటారు. kodali nani రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ప్రారంభమైంది అని చూసినట్లయితే ఆయన యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది టెక్కలి నుంచి. ఎన్టీఆర్ రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో అనేక చోట్ల నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఒకానొక ఎన్నికల్లో ఆయన హిందూపురం నుంచి, టెక్కలి నుండి రెండు చోట్ల నుండి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించిన నేపథ్యంలో ఇక్కడ టెక్కలిని వదులుకొని హిందూపురాన్ని మాత్రం అట్టి పెట్టుకోవాలని ఎన్టీఆర్ భావించారు. టెక్కలి సీటుకు రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ సీటుని లక్ష్మీపార్వతికి ఇవ్వాలని చెప్పేసి ఎన్టీఆర్ భావించారు. అయితే ఆ సీటు తనకే ఇవ్వాలని, తానే అక్కడి నుండి పోటీ చేస్తానని హరికృష్ణ భీష్మించి కూర్చున్నారు. దానికి సపోర్టుగా హరిసేన పేరు తోటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలకు రూపకర్త kodali nani అని కూడా చెబుతుంటారు.
Tekkali ప్రాంతంలో హరికృష్ణను పోటీ చేయించేందుకు హరిసేన పేరుతో జరిగిన హంగామా హడావిడి చూసినట్లయితే దాంట్లో ప్రతి చోట హరికృష్ణతో పాటు కొడాలి నాని మెయిన్గా కనిపిస్తారు. అలా తన రాజకీయ జీవితంలో మొట్టమొదటిసారిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన సందర్భం ఏదైనా ఉందంటే అది హరిసేన అనే పేరుతో జరిగినటువంటి కార్యక్రమాలని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రాంతంలో హరికృష్ణ సహకారంతో, హరికృష్ణ ప్రోద్బలంతో కృష్ణా జిల్లాకు సంబంధించి తెలుగు యువత అధ్యక్షుడిగా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో పదవి లభించింది కొడాలి నానికి. తనకిష్టం ఉన్నా లేకపోయినా హరికృష్ణ చెప్పారు కాబట్టి ఆ పదవిని స్వీకరించవలసి వచ్చింది. హరికృష్ణ చెప్పారు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా మారు మాట్లాడకుండా ఆ పదవిని కొడాలి నానికి ఇచ్చారు. అప్పటికే గుడివాడ నియోజకవర్గంలో రావి కుటుంబం చాలా బలంగా ఉన్నా సరే వాళ్ళని కాదని మరి హరికృష్ణ చెప్పాడు అనేటువంటి ఒకే ఒక్క కారణంతో రెండు వేల నాలుగు ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గం నుంచి టికెట్ కొడాలి నానికి లభించింది. ఆ విధంగా చూసినా సరే హరికృష్ణ రాజకీయ గురువుగా తెలుగుదేశం పార్టీలోకి రావడానికి, తెలుగుదేశం పార్టీలో ఎదగడానికి కారణమయ్యారని కొడాలి నాని అనేక సందర్భాల్లో చెబుతుంటారు. ఇక జూనియర్ ఎన్టీఆర్తో కూడా మంచి సన్నిహిత్య సంబంధాలు కొనసాగించారు కొడాలి నాని. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ నటించిన సాంబా సినిమాకి నిర్మాత కొడాలి నానియే. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమాలలో మొదటి దశలో వచ్చినటువంటి బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఆది సినిమా రావడానికి కూడా కొడాలి నానియే కారణమంటారు. వివి వినాయక్ జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వచ్చి ముందుగా ఒక లవ్ స్టోరీ చెప్పిన నేపథ్యంలో ఇలాంటి లవ్ స్టోరీలు చెయ్యొద్దు, ఒక మాస్ హీరోగా ఉండాలనే ఉద్దేశంతో కథ మార్చమని చెప్పి మాస్ మసాలా ఉన్నటువంటి ఆది సినిమా కథ తయారు చేయించి జూనియర్ ఎన్టీఆర్ చేత చేయించారని కూడా అభిమానులు చెప్పుకుంటూ ఉంటారు. దాంతోపాటు వల్లభనేని వంశీతో కలిసి కూడా కొన్ని సినిమాలు నిర్మించారని కూడా చెబుతుంటారు. ముఖ్యంగా అదుర్స్ సినిమాకి కొంత ఫైనాన్షియర్గా కూడా కొడాలి నాని వ్యవహరించారని చెబుతుంటారు. రెండు వేల నాలుగులో గుడివాడ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన కొడాలి నాని ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా గుడివాడ టికెట్ తన సొంతం చేసుకున్నారు. రెండు సందర్భాల్లోనూ విజయ బావుట ఎగురవేశారు. అయితే రెండు వేల తొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు తోటి విభేదాలు రావడం వల్ల పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు కొడాలి నాని. అయితే దీని వెనుక జూనియర్ ఎన్టీఆర్ హస్తం ఉందని చెప్పేసి అప్పట్లో గుసగుసలు గట్టిగా వినిపించినా సరే జూనియర్ ఎన్టీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరీ నా కట్టే కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, అతను నాకెంత సన్నిహితుడైనా సరే అతను పార్టీ మారడం వెనుక నా ప్రమేయం లేదని కూడా చెప్పి ఖండించినటువంటి సందర్భం కూడా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మాటల తూటాలు ఎక్కుపెట్టి చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద ఒంటికాలి మీద లేస్తూ ఉండేవారు కొడాలి నాని. ఆ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరుసగా రెండుసార్లు గెలిచారు గుడివాడ నియోజకవర్గం నుంచి కొడాలి నాని. ఇక దీన్ని చూస్తే గుడివాడలో నన్ను ఓడించే మగాడు ఇంతవరకు రాలేదు, ఇక రాబోడని కూడా సవాలు విసురుతూ ఉంటారు కొడాలి నాని. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఆయన మొదటి దఫానే మంత్రివర్గంలోకి తీసుకోబడ్డారు.
మొదటి దఫాలో మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కూడా భావోద్వేగానికి గురయ్యారు kodali nani. మొదటిసారిగా మంత్రి అయిన తర్వాత ఆయన పౌర సరఫరాల శాఖను కూడా నిర్వహించడం జరిగింది. ఇక మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా కృష్ణా జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడాలి నానిని, పేర్ని నానిని తొలగించి మరికొందరికి అవకాశం కల్పించడంతో వీళ్ళు మాజీ మంత్రులు కాక తప్పలేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం నాకు మంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత మేము త్యాగం చేయాల్సిన సందర్భంలో త్యాగం చేశామంటూ కూడా kodali nani చెప్పుకుంటూ ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు మీద మాటల తూటాలు ఎక్కుపెడుతున్న క్రమంలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం క్యాడర్కి శత్రువుగా మారిపోయారు kodali nani. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన గుడివాడ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇక కొద్ది రోజుల క్రితమే హార్ట్ అటాక్ రావడంతో ముంబై వెళ్లి సర్జరీ చేయించుకుని వచ్చారు. ఇప్పుడేమో ఆయన మీద నమోదైన కేసుల మూలాన త్వరలోనే అరెస్ట్ అవ్వబోతున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక kodali nani మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.